కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారు పాటుబడుటకు ఇష్టపూర్తిగా తమ్ము అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. నా పాపములకు గాను
పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా, మీకే
ఆరాధన
ఆరాధన, మీకే ఆరాధన.
మీకే. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరల కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నా పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా, మీకే ఆరాధన, మీకే ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానము చాటెదము, మీరు మరల వచ్చు వరకు వేచియుందుము.
మీ మరణమును
ఆ ఆ ఆ ఆ.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమును వసగు ఈ అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించున్నాము. మీ సముఖమున నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు మీకు వందనము తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తమందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలు కొనుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న మీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువులను, మా గాలిబాలి పీఠాధిపతులను, మీరెన్నుకొనిన పీఠాధిపతిగా పాల్ ప్రకాష్ ఫాదర్ గారిని, పీఠాధిపతులను, గురువులందరితో పాటు మమ్మలను, ఈ బలి పూజలో పాల్గొంటున్న ఈ బిడ్డలను మీ ప్రేమ యందు పరిపూర్ణులను చేయుము.
ఈ రెండవ రోజున సమర్పించినటువంటి ప్రతి ఒక్క విన్నపాన్ని ప్రభువా ఈ నడి పూజ సమయంలో జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థించుకుంటుండగా విశ్వాస విన్నప ప్రార్థనలన్నిటిని కూడా మేము ఆలకించినప్పుడు, మీకు చదివి వినిపించినప్పుడు వాటన్నీ కూడా మా విశ్వాసపరంగా అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఉత్థాన మగుదమని నమ్మకముతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకొనుము. వారిని మీ దేవ ప్రకాశంలోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కన్యతలుగు మరియమాతతోను, ఆమె భర్తయగు పరిశుద్ధ యోసేపుతోను, ధన్యులైన అపోస్తులతోను, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితములో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచెదము.
వారి ద్వారా వారితో వారి యందు సర్వశక్తి గల పితైన సర్వేశ్వరా, పవిత్రాత్మతోనేకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్.